కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ కాలభైరవ వీరాంజనేయ దేవస్థానం గుమాస్తా కాలనీలో శ్రీ కాలభైరవ 37వ జన్మదిన వేడుకల సందర్భంగా వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో ఉదయం నుంచి స్వామివారికి పూజలు, యజ్ఞం, హోమం, పూర్ణాహుతి తోట్లే నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ మాట్లాడుతూ కామారెడ్డి పట్టణంలోని గుమాస్తా కాలనీలో గల శ్రీ కాలభైరవ వీరాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ కాలభైరవ స్వామి 37వ జన్మదినం సందర్భంగా ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. యజ్ఞ, హోమం, పూర్ణాహుతి స్వామివారికి తోట్లే నిర్వహించడం జరిగింది. అనంతరం ఆలయంలో శ్రీ స్కందక్షేత్రం పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడ్డం చంద్రశేఖర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ రవీందర్ గౌడ్, ఆలయ కమిటీ అధ్యక్షులు మద్దెల వెంకటేశం, ప్రధాన కార్యదర్శి చీలా ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
మన కోరికలను తీర్చే ఈ కామారెడ్డి పట్టణము ఏ దేవాలయం చూసినా భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. ఏ పండుగ రోజైనా పర్వాలేదు, తర్వాత ఏ ఆ దేవతా సంబంధమైన వార్షికోత్సవాలు, జన్మోత్సవాలైన సమయంలో భక్తుల తాకిడి విపరీతంగా ఉంటున్నది కామారెడ్డిలో. ఏ గుడిలో చూసినా అనేక మంది విశేషమైన భక్తులు, 1000కి తక్కువ ఏ గుడికి రావట్లేదు. అటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రాలలో కామారెడ్డిలో ఈ గుమాస్తా కాలనీ కలెక్టరేట్ ఆఫీసు కార్యాలయానికి వెళ్లే దారిలో ఈ రామారెడ్డి రోడ్డులో ఈ చక్కగా గుమాస్తా కాలనీలో అద్భుతంగా పురాతనంగా కాలభైరవ స్వామి వెలిసినాడు, కొలువుదీరినాడు. అదేవిధంగా కాలభైరవ స్వామితో కూడా వీరాంజనేయ స్వామి ఇక్కడ కొలువుదీరి ఉన్నారు. ఇటువంటి అద్భుతమైనటువంటి మహాక్షేత్రము, ఇటువంటి క్షేత్రము కాశీలో కాలభైరవుడు దర్శనం తప్పకుండా మనం చేసుకుంటాం విశ్వనాథుడి దర్శనం తర్వాత. అయితే మళ్ళీ దక్షిణ కాశీగా మన ఇసన్నపల్లి కామారెడ్డి దగ్గర ఉన్నటువంటి ఇసన్నపల్లి కాలభైరవుడు గురించి మనమందరం వేనోళ్ళు చెప్పుకుంటాం. ఇప్పుడు ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. మళ్ళీ కామారెడ్డిలో ఉండే కాలభైరవుడు కూడా బాగా విశేష ప్రఖ్యాతిగాంచి ఉన్నారు. అయితే ఇటీవలి కాలంలో భక్తులందరి యొక్క కోరిక మేరకు పరమ పూజ్యులు ప్రాతస్మరణీయులు శ్రీ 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 మాధవానంద సరస్వతి మహాస్వామి వారి యొక్క పరిపూర్ణమైన ఆశీర్ అనుగ్రహములతో వారి పర్యవేక్షణలోనే ఇక్కడ ఒక అద్భుతమైన స్కంద దేవాలయం నిర్మాణం చేయడము, భూమి పూజ చేయడం జరిగింది. అయితే ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా స్కంద క్షేత్రాలు లేవు. సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రము ఇక్కడ దోమకొండలో ప్రారంభమైంది. తర్వాత మళ్ళీ స్కంద క్షేత్రం అనే పేరుతో ఇక్కడ కామారెడ్డిలో చక్కగా కొలువు తీరబోతోంది. దాని కొరకు దేవాలయం అంతా కూడా చక్కగా అద్భుతంగా నిర్మాణం పనులన్నీ ప్రారంభమై శిఖరం వరకు వచ్చింది. ఈ దేవాలయ విస్తరణ పనులు కూడా ఇంకా కొనసాగుతున్నాయి. అయితే ఇక్కడ ఒక భూదాన యజ్ఞం అనే ఒక యజ్ఞ సంకల్పం చేయడం జరిగింది. 11,111 రూపాయలు ఒక గజానికి, సమర్పకుడుగా ఒక గజము, తర్వాత పోషకుడిగా 2 గజాలు, తర్వాత రాజపోషకుడిగా 3 గజాలు, మహారాజ పోషకులుగా 4 గజాలు. అట్లా ఈయన షణ్ముఖుడు గనక సుబ్రహ్మణ్య స్వామి షణ్ముఖుడు అని పేరు, 6 ముఖాల గలవాడు కనుక 6 గజాల భూదానం చేసిన వాడిని విశిష్ట మహారాజ పోషకుడుగా ఇక్కడ ఒక పెద్ద ఫ్లెక్సీ ఏర్పాటు చేసి వాళ్ళ కుటుంబం అందరిది కూడా ఇక్కడ భగవంతుడికి సమర్పణ చేయడం జరుగుతుంది. కనుక ఆస్తికులైన సమస్త భక్తులందరూ కూడా ఈ మహత్తరమైనటువంటి ఈ దేవాలయ నిర్మాణపు పనులో, ఈ భూదాన మహాయజ్ఞంలో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పాల్గొనండి. మీకు తెలిసిన వాళ్ళకందరికీ చెప్పండి. దీన్ని అందరూ కూడా స్టేటస్లలో పెట్టుకోండి. మరి మొత్తము మన ప్రాంతానికే విశేషంగా స్కందక్షేత్రం అనే పేరుతో ఇక్కడ ఏర్పడబోతున్నటువంటి ఒక ఈ క్షేత్రము ఒకవేళ కనుక అయితే మాకేం లాభము అని మీరందరూ అనుకోవచ్చు. సంతానం లేనటువంటి వాళ్లకు సంతానార్థిగా ఆ స్కందుడు మనల్ని అనుగ్రహిస్తాడు. తర్వాత కాలసర్ప దోషాలు, నాగదోషాలు, తర్వాత కుజదోషాలు ఒకటి కాదు రెండు కాదు. మంగళవారం వచ్చిందనంటే క్షీరాభిషేకాలతో చక్కగా అలంకరింపబడి కళకళలాడి ఆ స్వామి అందరినీ అనుగ్రహిస్తాడు. మనం ఇంత పెద్ద ఎత్తున అయ్యప్ప పడి పూజలు, అయ్యప్ప దీక్షలు తీసుకునే సమయంలో కూడా మొట్టమొదట గణపతిని, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేసే తర్వాత మనము అయ్యప్ప స్వామిని పూజ చేస్తాం. ఏ దేవతను ఆరాధన చేసినా గణపతి, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయకుండా మనం ఏ ఆరాధనలు, ఏ పూజలు చెయ్యం. కనుక ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో పళనికి అంత 1000 మెట్లెక్కి వెళ్తారు, కావడి పట్టుకొని పాదయాత్ర చేసుకుంటూ వెళ్తారు. అట్లాగే సంతానార్థులందరూ కూడా కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్లి సంతానవంతులు అవుతారు. నేను ఒక మాట చెప్తే ఆశ్చర్యం అవుతుంది. కామారెడ్డిలో ఒక యజమాని నన్ను కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి తీసుకొని వెళ్తాను, ఉచితంగా మీరు మాతో యాత్రకు రండి అని అంటే, నేను కాదు యాత్రకు వచ్చేది, మా శిష్యుడు ఒకతను పాపం సంతానం లేకుండా 7 ఏళ్లై పెళ్ళై పాపం బాగా ఇబ్బంది పడుతున్నాడు, సంతానం కొరకు పరితపిస్తున్నాడు, ఈ దంపతులను ఇద్దరిని తీసుకొని పొమ్మని ఆ యజమానికి అప్పగించినాను. ఆశ్చర్యం ఏంటంటే ఆయనతో పాటు ఈ పిల్లవాడిని అర్చకు దంపతులను కూడా తీసుకొని వెళ్తే ముందు వరుసలో కూర్చున్నబెట్టి పూజ చేసినారో లేదో, అదే నెల మా శిష్యురాలు ఆమె, శిష్యుడు భార్య, ఆమె గర్భవతి అయింది, మంచి సత్సంతానవంతుడు అయిండు. ఇప్పుడు ఇక్కడ పక్కన ఆంజనేయ స్వామి క్షేత్రంలో అర్చకుడుగా విధులు కొనసాగిస్తున్నాడు. అతనికి ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు ఆ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో, చక్కగా కుక్కి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో సంతానం కావడమే కాదు, వెంటనే ప్రభుత్వ ఉద్యోగం ఆ దేవాలయంలో, ఎండోమెంట్ దేవాలయంలో ప్రభుత్వ ఉద్యోగం కూడా వచ్చింది. రావడం వలన ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు రెండు అనుగ్రహాలు కలిగిన ఆ స్వామివారి అనుగ్రహంతో కనుక స్కందుడు మన కామారెడ్డికి కూడా రాబోతున్నాడు అని మనమందరం తెలుసుకొని సంతోషాన్ని వ్యక్తం చేయాలి. త్వరలోనే ఈ క్షేత్రం అత్యంత వైభవంగా దినదిన ప్రవర్ధమానం అవుతుంది. త్వరలోనే అది పూర్తయిపోయిన తర్వాత విగ్రహాలన్నీ కూడా వచ్చి ఉన్నాయి. మొన్ననే మనము వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అత్యంత వైభవంగా చేసుకున్నాం మన సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మార్గశిర మాసంలో. ఇప్పుడు మళ్ళీ శుద్ధంలో ఒక కార్యక్రమం అయింది మార్గశిరంలో. మళ్ళీ ఇప్పుడు కాలభైరవాష్టమిని రోజు అత్యంత వైభవంగా మనం చేసుకుంటున్నాం. కనుక ఇక్కడ భక్తులు విపరీతంగా కామారెడ్డే కాదు, చుట్టుపక్కల ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడి నుంచో ప్రాంతాల నుండి ఇక్కడికి వస్తారు. ఇవాళ కాలభైరవ అష్టమి జన్మోత్సవం కనుక మంచి ఉయ్యలలో వేసి స్వామివారికి చక్కగా ఉయ్యల పాటలన్నీ కూడా పాడుతూ మనం బాలుడి వలె కాలభైరవుణ్ణి ఆరాధన చేసినాం. అట్లాగే కాలభైరవ మహామంత్రంతో హోమం చేసి పూర్ణాహుతి చేసుకొని ఇప్పుడిగా త్వరలోనే ఒక గంట సేపట్లో అన్నదానం కూడా ప్రారంభం కాబోతుంది. సుమారు ఇక్కడ అన్నదానంలో 3000 మంది పైచిలకు అన్నప్రసాదం స్వీకరిస్తారు. కనుక ఆస్తికులైన సమస్త భక్తులందరూ కూడా అన్నప్రసాదంలో తమ వంతుగా యథోచితంగా సేవ చేసుకోండి. మనం తినడం కాదు, 10 మందికి భోజనాన్ని అన్నం ప్రసాదంగా ఇవ్వడం చాలా పుణ్య విశేషము. కనుక ఆస్తికులైన సమస్త భక్తులందరూ కూడా ఈ మహత్తరమైనటువంటి అవకాశం వినియోగించుకోవాలి. మరి మా ఈ కామారెడ్డిలోని ఇంతకు ముందే చెప్పినాను, ప్రతి గుడిలో ఒక అద్భుతమైన జీవన ఆయురారోగ్య ఐశ్వర్యం దేహిమే. పార్టీలలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం కావాలి. అయితే భూదానం ఒక గజము కూడా 1111 రూపాయలు నిర్ణయం చేయడం జరిగింది. కనుక ఒక గజమునకు 11,000, 2 గజాలు ఇచ్చిన, మొదటి ఒక గజం ఇచ్చిన వాడు సమర్పకులు, 2 గజాలు ఇచ్చిన వాడు పోషకులు. అంటే మనను కని పెంచి పెద్ద చేసినటువంటి ఆ తల్లిదండ్రులను మనం దూరం చేసుకోవాలని ఎవరు కూడా లోకంలో అనుకోరు. ఎందుకనంటే జన్మ అనేది మళ్ళీ ఒకటేసారి వస్తుంది. ఆ తల్లిదండ్రులకు మనము ఈ మానవ జన్మకు ఒకటేసారి జన్మిస్తాం, మళ్ళీ మళ్ళీ
హర హర మహాదేవ్.
ఒకసారి అందరూ కూడా హారతి చెప్పండి. అందరూ గంధం పరికల్పయామి,
పరికల్పయామి.
బాల కాలభైరవ స్వామినే నమః.
బాలభైరవ స్వామినే నమః.
పుష్పం పరికల్పయామి.
పుష్పం పరికల్పయామి.
బాల కాలభైరవ స్వామినే నమః.
బాలకాలభైరవ స్వామినే నమః.
ధూపం పరికల్పయామి.
ధూపం పరికల్పయామి.
బాల కాలభైరవ స్వామినే నమః.
బాలకాలభైరవ స్వామినే నమః.
దీపం దర్శయామి.
దీపం దర్శయామి.
నాతో పాటు మీరందరూ కూడా
శుభకారిణి విజయ
అంటే స్కందుడికి అంత గొప్ప గొప్ప ఏంటి, పేరేంటి అంటే సంతానం కాకపోయినా, పెళ్లిళ్ళు కాకపోయినా, ఏదైనా అనారోగ్యాలైనా, ఏదైనప్పటికీ కూడా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయాలి. అతను సర్పరూపుడు, నాగరూపుడు. కనుకనే నాగదోషాలున్న తర్వాత కనుక అందరూ చూడండి. అయితే ఈ క్షేత్రం నిర్మాణం కొరకని ఒక గజానికి 11,1111 రూపాయలు మాట్లాడతారు. సమర్పకులుగా ఒక గజము, పోషకులుగా 2 గజాలు, రాజపోషకులుగా 3 గజాలు, మహారాజ పోషకులుగా 4 గజాలు, విశిష్ట రాజపోషకులుగా 5 గజాలు, ఉత్కృష్ట విశేష దాతలుగా 11 గజాల భూదానం చేయాలి. ఈ భూదాన యజ్ఞ సంకల్పము త్వరలోనే ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ స్కందస్వామికి 6 ముఖాలు, షణ్ముఖుడు అని ఈయనకు పేరు. కనుక 6 ముఖాలు గలవాడు కనుక 6వది విశిష్ట దానం. కనుక అది దానం ఎవరైతే చేస్తారో అటువంటి వాళ్ళ కుటుంబము పెద్దది ఒక ఫ్లెక్సీ ఇక్కడ ఏర్పాటు చేసి స్వామివారికి చక్కగా భగవదర్పణం చేయడం జరుగుతుంది. కనుక ఆస్తికులైన సమస్త భక్తులందరూ కూడా ఈ మహద్ అవకాశాన్ని అందరూ కూడా తప్పకుండా వినియోగించుకోవాలని మీ అందరికీ సూచన చేస్తూ, త్వరలోనే జరగబోయే ఈ ప్రతిష్టా మహోత్సవంలో మీరంతా కూడా పాల్గొనాలి, భూదాన యజ్ఞ సంకల్పంలో కూడా పాల్గొనాలని సూచన చేస్తూ ఇప్పుడు ఒక 2 నిమిషాలు రాజా రామచంద్ర భగవాన్, కాలభైరవ స్వామి భగవాన్, పార్వతీపతయే.
అదే ప్రసాదానికి కాదు, అదే సంగతి చెప్పిండు.
నువ్వు పంతులు చెప్పింది కాపీ చేయదు మరి. నువ్వేమో నాలుగు దాకా పనులు మరి నాలుగు దాకా పనులు చేయమని చెప్పింది కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇస్తుర్రు? మరి నాలుగు దాకా చేయమన్నారు కదా.
పగ, కక్ష, కార్పణ్యాలు, తర్వాత లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడడం అనేవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ దూరం కావాలి అంటే తప్పకుండా కాలభైరవుడిని దర్శనం చేసుకోవాలి.
ఇడతపెట్టుండ్రి, ఇడతపెట్టమంటుండ్రి.
డాకిని సర్ప శ్వాపద జన్మలో ఏ జంతు
ఇష్టపరిచేది. ఇష్టపరిచేది.
రాజా రామచంద్ర భగవాన్. మన కోరికలను తీర్చే ఈ కామారెడ్డి పట్టణము ఏ దేవాలయం చూసినా భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. ఏ పండుగ రోజైనా పర్వాలేదు, తర్వాత ఏ ఆ దేవతా సంబంధమైన వార్షికోత్సవాలు, జన్మోత్సవాలైన సమయంలో భక్తుల తాకిడి విపరీతంగా ఉంటున్నది కామారెడ్డిలో. ఏ గుడిలో చూసినా అనేక మంది విశేషమైన భక్తులు, 1000కి తక్కువ ఏ గుడికి రావట్లేదు. అటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రాలలో కామారెడ్డిలో ఈ గుమాస్తా కాలనీ కలెక్టరేట్ ఆఫీసుకు కార్యాలయానికి వెళ్లే దారిలో ఈ రామారెడ్డి రోడ్డులో ఈ చక్కగా గుమాస్తా కాలనీలో అద్భుతంగా పురాతనంగా కాలభైరవ స్వామి వెలిసినాడు, కొలువుదీరినాడు. అదేవిధంగా కాలభైరవ స్వామితో కూడా వీరాంజనేయ స్వామి ఇక్కడ కొలువుదీరి ఉన్నారు. ఇటువంటి అద్భుతమైనటువంటి మహాక్షేత్రము, ఇటువంటి క్షేత్రము కాశీలో కాలభైరవుడు దర్శనం తప్పకుండా మనం చేసుకుంటాం విశ్వనాథుడి దర్శనం తర్వాత. అయితే మళ్ళీ దక్షిణ కాశీగా మన ఇసన్నపల్లి కామారెడ్డి దగ్గర ఉన్నటువంటి ఇసన్నపల్లి కాలభైరవుడు గూర్చి మనమందరం వేణోళ్ళు చెప్పుకుంటాం. ఇప్పుడు ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. మళ్ళీ కామారెడ్డిలో ఉండే కాలభైరవుడు కూడా బాగా విశేష ప్రఖ్యాతిగాంచి ఉన్నారు. అయితే ఇటీవలి కాలంలో భక్తులందరి యొక్క కోరిక మేరకు పరమ పూజ్యులు ప్రాతస్మరణీయులు శ్రీ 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 మాధవానంద సరస్వతి మహాస్వామి వారి యొక్క పరిపూర్ణమైన ఆశీర్ అనుగ్రహములతో వారి పర్యవేక్షణలోనే ఇక్కడ ఒక అద్భుతమైన స్కంద దేవాలయం నిర్మాణం చేయడము, భూమి పూజ చేయడం జరిగింది. అయితే ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా స్కంద క్షేత్రాలు లేవు. సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రము ఇక్కడ దోమకొండలో ప్రారంభమైంది. తర్వాత మళ్ళీ స్కంద క్షేత్రం అనే పేరుతో ఇక్కడ కామారెడ్డిలో చక్కగా కొలువు తీరబోతోంది. దాని కొరకు దేవాలయం అంతా కూడా చక్కగా అద్భుతంగా నిర్మాణం పనులన్నీ ప్రారంభమై శిఖరం వరకు వచ్చింది. ఈ దేవాలయ విస్తరణ పనులు కూడా ఇంకా కొనసాగుతున్నాయి. అయితే ఇక్కడ ఒక భూదాన యజ్ఞం అనే ఒక యజ్ఞ సంకల్పం చేయడం జరిగింది. 11,1111 రూపాయలు ఒక గజానికి, సమర్పకుడుగా ఒక గజము, తర్వాత పోషకుడిగా 2 గజాలు, తర్వాత రాజపోషకుడిగా 3 గజాలు, మహారాజ పోషకులుగా 4 గజాలు. అట్లా ఈయన షణ్ముఖుడు గనక సుబ్రహ్మణ్య స్వామి షణ్ముఖుడు అని పేరు, 6 ముఖాల గలవాడు కనుక 6 గజాల భూదానం చేసిన వాడిని విశిష్ట మహారాజ పోషకుడుగా ఇక్కడ ఒక పెద్ద ఫ్లెక్సీ ఏర్పాటు చేసి వాళ్ళ కుటుంబం అందరిది కూడా ఇక్కడ భగవంతుడికి సమర్పణ చేయడం జరుగుతుంది. కనుక ఆస్తికులైన సమస్త భక్తులందరూ కూడా ఈ మహత్తరమైనటువంటి ఈ దేవాలయ నిర్మాణపు పనులో, ఈ భూదాన మహాయజ్ఞంలో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పాల్గొనండి. మీకు తెలిసిన వాళ్ళకందరికీ చెప్పండి. దీన్ని అందరూ కూడా స్టేటస్లలో పెట్టుకోండి. మరి మొత్తము మన ప్రాంతానికే విశేషంగా స్కందక్షేత్రం అనే పేరుతో ఇక్కడ ఏర్పడబోతున్నటువంటి ఒక ఈ క్షేత్రము ఒకవేళ కనుక అయితే మాకేం లాభము అని మీరందరూ అనుకోవచ్చు.
సంతానం లేనటువంటి వాళ్లకు సంతానార్థిగా ఆ స్కందుడు మనల్ని అనుగ్రహిస్తాడు. తర్వాత కాలసర్ప దోషాలు, నాగదోషాలు, తర్వాత కుజదోషాలు ఒకటి కాదు రెండు కాదు. మంగళవారం వచ్చిందనంటే క్షీరాభిషేకాలతో చక్కగా అలంకరింపబడి కళకళలాడి ఆ స్వామి అందరినీ అనుగ్రహిస్తాడు. మనం ఇంత పెద్ద ఎత్తున అయ్యప్ప పడి పూజలు, అయ్యప్ప దీక్షలు తీసుకునే సమయంలో కూడా మొట్టమొదట గణపతిని, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేసే తర్వాత మనము అయ్యప్ప స్వామిని పూజ చేస్తాం. ఏ దేవతను ఆరాధన చేసినా గణపతి, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయకుండా మనం ఏ ఆరాధనలు, ఏ పూజలు చెయ్యం. కనుక ఇక్కడెక్కడెక్కడి నుంచో పళనికి అంత 1000 మెట్లెక్కి వెళ్తారు, కావడి పట్టుకొని పాదయాత్ర చేసుకుంటూ వెళ్తారు. అట్లాగే సంతానార్థులందరూ కూడా ఆ కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్లి సంతానవంతులు అవుతారు. నేను ఒక మాట చెప్తే ఆశ్చర్యం అవుతుంది. కామారెడ్డిలో ఒక యజమాని నన్ను కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి తీసుకొని వెళ్తాను, ఉచితంగా మీరు మాతో యాత్రకు రండి అని అంటే, నేను కాదు యాత్రకు వచ్చేది, మా శిష్యుడు ఒకతను పాపం సంతానం లేకుండా 7 ఏళ్లై పెళ్ళై పాపం బాగా ఇబ్బంది పడుతున్నాడు, సంతానం కొరకు పరితపిస్తున్నాడు, ఈ దంపతులను ఇద్దరిని తీసుకొని పొమ్మని ఆ యజమానికి అప్పగించినాను. ఆశ్చర్యం ఏంటంటే ఆయనతో పాటు ఈ పిల్లవాడిని అర్చకు దంపతులను కూడా తీసుకొని వెళ్తే ముందు వరుసలో కూర్చున్నబెట్టి పూజ చేసినారో లేదో, అదే నెల మా శిష్యురాలు ఆమె, శిష్యుడు భార్య, ఆమె గర్భవతి అయింది, మంచి సత్సంతానవంతుడు అయిండు. ఇప్పుడు ఇక్కడ పక్కన ఆంజనేయ స్వామి క్షేత్రంలో అర్చకుడుగా విధులు కొనసాగిస్తున్నాడు. అతనికి ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు ఆ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో, చక్కగా కుక్కి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో సంతానం కావడమే కాదు, వెంటనే ప్రభుత్వ ఉద్యోగం ఆ దేవాలయంలో, ఎండోమెంట్ దేవాలయంలో ప్రభుత్వ ఉద్యోగం కూడా వచ్చింది. రావడం వలన ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు రెండు అనుగ్రహాలు కలిగిన ఆ స్వామివారి అనుగ్రహంతో కనుక స్కందుడు మన కామారెడ్డికి కూడా రాబోతున్నాడు అని మనమందరం తెలుసుకొని సంతోషాన్ని వ్యక్తం చేయాలి. త్వరలోనే ఈ క్షేత్రం అత్యంత వైభవంగా దినదిన ప్రవర్ధమానం అవుతుంది. త్వరలోనే అది పూర్తి అయిపోయిన తర్వాత విగ్రహాలన్నీ కూడా వచ్చి ఉన్నాయి. మొన్ననే మనము వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అత్యంత వైభవంగా చేసుకున్నాం మన సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మార్గశిర మాసంలో. ఇప్పుడు మళ్ళీ.